ఈరోజు ఆదివారం కదా, చాలామంది క్రిస్టియన్స్ వాట్సాప్ స్టేటస్ పెట్టేసి ఉంటారు. ఈ మధ్యకాలంలో ప్రతి క్రిస్టియన్ పాస్టర్ అయిపోయాడు. ఏదో ఒక వాక్యం స్టేటస్ పెడతాం. ఈ వాక్యం చూడండి, చాలా బాగుంది. యెహోవా కృంగిన వారిని లేవనెత్తువాడు. పెడుతున్నారు ఇలాంటి వాక్యాలు ఈ మధ్య. మీరు పెడుతున్న స్టేటస్ వలన మీకు ఏమన్నా ఉపయోగం ఉందా? మీ కుటుంబ సభ్యులకి ఏమన్నా ఉపయోగం ఉందా? మీ కాంటాక్ట్స్లో ఉన్న మీ ఫ్రెండ్స్కి ఏమన్నా ఉపయోగం ఉందా? ఈ వాక్య నేపథ్యం ఏంటో ఒకసారి చూద్దాం రండి. ఈ వాక్యం కీర్తనల గ్రంథం 146వ అధ్యాయం 8వ వచనంలో ఉంది. అంటే దీనికన్నా ముందు 7 వచనాలు ఉన్నాయి. ఈ 7 వచనాల గురించి చెప్తూ వస్తూ 8వ వచనంలో పలికిన మాటలు ఇవి. ఈ 7 వచనాలు ఏం చెప్తున్నాయో ఒకసారి వినండి. యెహోవాను స్తుతించుడి, నా ప్రాణమా యెహోవాను స్తుతింపుము. నా జీవితకాలమంతయు నేను యెహోవాను స్తుతించెదను. నేను బ్రతుకు కాలమంతయు నా దేవునిని కీర్తించెదను. రాజుల చేతనైనను నరుల చేతనైనను రక్షణ కలుగదు, వారిని నమ్ముకొనవద్దు. రాజులను నరులను నమ్ముకొనువాడు నాడే నశించును. ఎవనికి యాకోబు దేవుడు సహాయుడగునో, ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకొనునో వాడు ధన్యుడు. ఆయన ఆకాశమును భూమిని సముద్రమును దానిలోని సర్వమును సృజించినవాడు. ఆయన ఎన్నడూ మాట తప్పనివాడు. బాధపరచబడు వారికి ఆయన న్యాయము తీర్చును. ఆకలి గొనువానికి ఆహారము దయచేయును. యెహోవా బంధింపబడిన వారిని విడుదల చేయును. యెహోవా గుడ్డివారి కన్నులు తెరవజేయువాడు. యెహోవా కృంగిన వారిని లేవనెత్తువాడు. యెహోవా నీతిమంతులను ప్రేమించువాడు. ఈ వాక్యం రాసిన ప్రవక్త గారు తన అనుభవాలు చెప్తూ తనలాగా జీవిస్తే మీకు కలిగే లాభాల గురించి చెప్తున్నాడు. కీర్తనలు 146వ అధ్యాయము 1 నుంచి 7 వచనాల్ని మీ జీవితంలో మీరు అనుసరించండి. ఆ ప్రవక్తలాగా ప్రార్థన చేయండి. ఆ ప్రవక్తలాగా దేవుని ఆజ్ఞల చొప్పున నడవండి. ఆ ప్రవక్త ఎలా అయితే దేవుడు భూమి ఆకాశం సృజించిన వాడు అని ఆ ప్రవక్త నమ్మాడో మీరు అలాగే నమ్మి మీ జీవితాన్ని దేవుడు కర్పించి దేవుడి మీద ఆధారపడి దేవుడే మాకు సహాయకుడు అని మీరు నమ్మి అలా ప్రవర్తించి నడవండి. అలా దేవుని ఆజ్ఞల చొప్పున నడుస్తున్న మీకు ఏదన్నా బాధ కలిగి మీరు పడిపోతే, కృంగిపోతే కృంగిన వారిని యెహోవా లేవనెత్తువాడు అని అర్థం వచ్చే మాటలు అవి. అలా కాకుండా దేవుని ఆజ్ఞలు చొప్పున నడవకుండా దేవుడు లేవనెత్తుతాడు అలా అని అర్థం చేసుకొనకూడదు.